కుంభరాశి వారికి జనవరి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో జీవితం కొత్త మలుపు తిరగబోతోందండి. ఒక వ్యక్తితోటి శత్రుత్వం అనేది రాబోతోంది. ఇది మీరు వెంటనే విని తెలుసుకోవాలన్నమాట. లేకపోతే మీరు జీవితంలో చాలా వరకు కూడా నష్టపోయే ప్రమాదం ఉంది. కుంభరాశి వారి కంట ఈ వీడియో పడింది అంటే కనుక ఈశ్వరుని అనుగ్రహం మీ అందు ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కుంభరాశి వారిని మనం ఇప్పుడు ప్రస్తుత కాలంలో గమనించుకున్నట్లయితే ఏలినాటి శని దశ మూడవ దశలో ఉన్నారు. కానీ చాలా వరకు కూడా వీరి యొక్క లైఫ్ అనేది కొంచెం కొత్త నిర్ణయాలతోటి, కొంత తెగింపులతోటి, ఏవో కొన్ని పెండింగ్ పెట్టుకున్నవి కూడా చెయ్యాలి అన్న ఒక ధైర్యాన్ని తెచ్చుకొని కాస్త వెనకాడిన పరిస్థితుల నుంచి కూడా కాస్తంత ధైర్యం చేసి ముందడుగు వేసిన పరిస్థితులలోకి కూడా వచ్చారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలి అంటే వీరు జీవితంలో చాలా నష్టాలను చూశారు. ఇటు డబ్బు పరంగా కానీ, లేదంటే కనుక మనుషుల రూపంలో ప్రేమని అందుకోవడంలో కానీ, లేదంటే కనుక ఏదైనా కానీ కోల్పో అంటే చేతి దాకా వచ్చి అలా కొన్ని రోజుల్లోనే కొన్ని నెలల్లోనే చేజారిపోయిన క్షణాలు కానీ, ఇలా వీటన్నింటినీ కూడా ఒక్కసారిగా మైండ్లో అలా ఒక గ్రైండర్లో కనుక ఒక మిక్సీలో కనుక వేసి ఒక తిప్పు తిప్పితే ఎలా ఉంటుంది, అలా వీరి యొక్క మానసిక స్థితి అనేది కొంచెం గందరగోళ పరిస్థితుల్లో ఉంది అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. అయినప్పటికీ కూడాను వీరికున్న ఒకే ఒక్క గొప్ప లక్షణం ఏంటి అంటే సెల్ఫ్ మోటివేషన్. ఏదైనా కానీ వారికి వారే ధైర్యాన్ని చెప్పుకుంటారు, వారిని వారే ఓదార్చుకుంటారు, మళ్ళీ వారికి వారే మోటివేట్ చేసుకొని వెనకడుగు పడకుండా ఎక్కడికక్కడ ముందడుగు వేసే ప్రయత్నం అయితే చేస్తారు. అన్ని రాసుల వారితో పోల్చుకుంటే కుంభరాశి వారు చాలా తెలివైన వారు. కానీ కుంభరాశి వారు అదృష్టవంతులుగా కనిపించే ఒక రకమైనటువంటి కష్టాలు అనుభవించే స్థితిలో ఉండేవారు. పైకి మాత్రం చూసేవారికి అబ్బా ఈ అమ్మాయికి ఏమి ఇంత హ్యాపీ లైఫ్ను అనుభవిస్తుంది, లేదంటే ఇటు మగవాళ్ళని చూసుకున్నా కానీ అబ్బా ఈ ఇతనికేమి హ్యాపీ లైఫ్ అనుభవిస్తున్నాడు అన్నట్లుగా కనిపిస్తారు. కానీ వీరికి లోపల ఒక అగ్ని పర్వతం అనేది బద్దలైపోతూ ఉంటుందన్నమాట. కానీ నేను ఈ కష్టంతో బాధపడుతున్నాను, నాకు ఇటువంటి నష్టాలు వచ్చాయి, నన్ను ఈ కష్టం నుంచి కాపాడటానికి ఎవరూ లేరా, లేకుంటే కనుక నాకు ఈ కష్టం వచ్చింది, ఈ కష్టం వచ్చింది, ఈ కష్టం వచ్చింది అని చెప్పి పది మందికి చాటింపు వేసుకుంటా తిరిగే టైప్ అయితే వీళ్ళు కాదు. ఏదైనా కానీ మనసులోనే ఉంచుకుంటారు. ఒకరికి చెప్తే నాకేంటి ఉపయోగం, ఎందుకు చెప్పాలి, చెప్తే ఆరుస్తారా తీరుస్తారా, అసలు నాకెందుకు వీరితోటి అన్నట్లుగా వీరికి వారే ఒక రకమైన ఒంటరి ప్రపంచాన్ని ఏర్పరచుకొని వారిలో వారే బాధపడుతూ ఉంటారు. నేను ఇందాక చెప్పినట్లుగా వారిలో వారినే మోటివేట్ చేసుకుంటూ ఉంటారు. ఇది ఒక రకంగా వీరికి మంచిని చేస్తున్నప్పటికీ కూడాను ఎక్కడో వీరికి తెలియకుండా వీరిని వారే దహించి వేసుకుంటున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. అలా దహించి వేసుకుంటున్నారు అని చెప్పి చెప్పడానికి కొన్ని ఉదాహరణలు చెప్తాను. ఏంటి అంటే కనుక అతి ఆలోచన, ఎక్కువగా ఓవర్గా ఆలోచించడం, చిన్న విషయాన్ని కూడా చాలా పెద్దదిగా వాళ్ళు క్రియేట్ చేసుకోవడం, ఏదైనా చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చింది అంటే నాకేమైపోతుందో అని చెప్పి కంగారు పడటం. ఇక పెళ్ళైన అమ్మాయిల సంగతి అయితే అమ్మో నాకేదన్నా అయిపోతే నాకంటూ ఎవరు లేరే, నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అని చెప్పి బాధపడిపోవటం, భయపడిపోవడం. అలాగే భర్త విషయంలో కూడా తను కొంచెం డిసప్పాయింట్మెంట్ అనేది ఫేస్ చేయడము, అలాగే కొంచెం అయిన వాళ్ళ యొక్క సపోర్ట్ కూడా దొరకకపోవడం. ఇక్కడ వీరికి ఉన్నటువంటి మంచి లక్షణం ఏంటి అంటే అందరికీ కూడా వీరి యొక్క హెల్ప్ కావాలి, కానీ వీరికి సహాయం చేయడానికి మాత్రం ఎవ్వరూ కూడా ముందుండరు. ప్రతి కష్టంలో వీరికి వీరే సహాయం చేసుకోవాలి, ప్రతి బాధలో వీరిని వీరే ఓదార్చుకోవాలి. ఎదుటి వారికి ఏదన్నా సహాయం కావాలి అని చెప్పి వీరి దగ్గరికి వస్తే వారికి కూడా వీరే సహాయం చేయాలి. ఎందుకు చెయ్యాలి, అసలు వారు మాకు ఏం సహాయం చేశారు అని చెప్పి ఎప్పటికప్పుడు అనుకొని వారికి దూరంగా ఉందాము అనుకుంటారు. కానీ ఈ యొక్క మంచి మనసు ఏదైతే ఉంటుందో, అయ్యో వాళ్ళు నా వాళ్ళు కదా, నేను చేయకపోతే ఎలా, నాకు తెలిసింది నేను చెప్పకపోతే ఎలా అని చెప్పి మళ్ళీ మనసులో ఒక రిగ్రెట్ ఫీలింగ్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఇలా కొంచెం మానసిక ఒత్తిడితోటి ఒక రకమైన డిప్రెషన్ అనే ఫీలింగ్ని అయితే అనుభవిస్తారు. దీనివల్ల కొంచెం యాంగ్జైటీ రావడం, కొంచెం అంటే ఆతృత, కంగారు, తొందరపాటు, కొంచెం వేగం పెరగడం, గుండెల్లో దడగా అనిపించడం, కొంచెం టెన్షన్గా అనిపించడం, మానసిక స్థితి అనేది కొంచెం తలనొప్పిని కలిగిస్తూ ఉండటం, సరిగ్గా పడుకున్నా కూడా నిద్ర పట్టకపోవడం, ఇటువంటి మానసికమైన సమస్యలతోటి, అలాగే కొన్ని రకాలైన హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే విపరీతంగా తలనొప్పి, కళ్ళు నొప్పులు, మైగ్రేన్ తలనొప్పి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, కొంచెం కాళ్ళ నొప్పులతోటి బాధపడుతూ ఉండటం, ఏదైనా కానీ కొంచెం యాసిడ్ రిఫ్లెక్షన్ లాగా వస్తూ ఉండటం, అంతేకాకుండా ఆడవాళ్ళకైతే గర్భసంచికి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడం, ఇలా హెల్త్ ప్రాబ్లమ్స్తో కూడా సఫర్ అవుతూ ఉంటారు. ఎప్పుడైతే ఈ యొక్క ఏలినాటి శని దశ ప్రారంభమైందో అప్పటి నుంచి కూడా కొన్ని రకాలైన హెల్త్ ఇష్యూస్ ఏవైతే వచ్చాయో వీటి వల్ల ఇంకా ఓవర్ థింకింగ్ అనేది, అంటే అతి ఆలోచన అనేది ఎక్కువైపోయి మళ్ళీ దాని గురించి ఏమవుతుందో, నాకు నాకేమన్నా అయిపోతుందేమో, నేనేమన్నా ముందే చచ్చిపోతానేమో అని చెప్పి ఇది కనుక మీకు కనెక్ట్ అయితే నాకు కింద కామెంట్ చేయండి, అదే ఆలోచన అక్క మాకు కూడా అలాగే భయపడతాం మేము కూడా అని చెప్పి కామెంట్ చేయండి. మేమేమన్నా ముందుగానే చచ్చిపోతామేమో, మళ్ళీ మేము చచ్చిపోతే మా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, మా ఫ్యామిలీ ఏమైపోతుందో అని చెప్పి చిన్న వయసులోనే నాకు ఇన్ని వచ్చాయేంటి, చిన్న వయసులోనే ఇన్ని ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేస్తున్నానేంటి, నాకంటే పెద్దోళ్ళు బాగానే ఉన్నారు అని చెప్పి ఒక రకమైన ఆలోచన. ఇక్కడ ఏమీ ఉండదు, అంటే ప్రాబ్లమ్స్ ఉంటాయి కానీ అవి చిన్న చిన్నవే, ప్రతి ఒక్కరికి ఉండేవే. కానీ వీరికి మాత్రం అది భూతద్దంలో చూసుకొని భయపడే ఒక పెద్ద మానసిక వ్యాధి ఉంది అని చెప్పి చెప్పొచ్చు. దీన్ని మానసిక వ్యాధి అనాలో, లేకుంటే కనుక వీరిని వీరే మోసం చేసుకుంటున్నారు అనుకోవాలో, లేదా వీరిని వీరే కాల్చుకుంటున్నారని చెప్పి అనుకోవాలో, అదైతే ఆప్షన్ మీకు వదిలేస్తున్నా. ఎందుకంటే మీరు మీరే ధైర్యం చెప్పుకునే అంత తెలివితేటలు మీకున్నప్పుడు ఇది తప్పు అని చెప్పి మీకు తెలుసు. మరి త తెలిసి కూడా తప్పు చేస్తే ఏమనాలి? ఆ తప్పుని మీరు క్షమించుకోగలుగుతారా? మీరు చేస్తున్న తప్పుని రేపటి రోజున నీకు నువ్వే సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితిలోకి నువ్వు వెళ్ళినప్పుడు, అరే నువ్వు ఆ రోజున ఇంత ఆలోచించావు కాబట్టే కదా నువ్వు ఈరోజు ఈ కష్టాన్ని అనుభవిస్తున్నావు అనే పరిస్థితి రాకుండా చూసుకుంటే మాత్రం బెటర్ అని చెప్పి నేను చెప్తానన్నమాట. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ఇప్పుడు ఏలినాటి శని దశ చివరి దశలో నడుస్తుంది. అది అందరికీ తెలిసిన విషయమే. కొన్ని రోజుల్లో కాస్త విముక్తిని కూడా పొందబోతున్నారు. కాకపోతే ఈ ఏలినాటి శని దశలో ఇప్పుడు నేను చెప్పిన బాధలన్నింటితో పాటుగా కొంచెం సంతోషాలు అప్పుడప్పుడు కూడా కొంచెం రియలైజేషను, ఎవరు నా వారు ఎవరు పరాయి వాళ్ళు, నా అనుకున్న వాళ్ళే పరాయి వాళ్ళుగా ప్రవర్తించడం, నా అనుకున్న వాళ్ళే వీరి దగ్గర సొమ్మును చూసి ఏడవటం, నా అనుకున్న వాళ్ళే వీరు కాస్త ఎదుగుతుంటే అది చూసి తట్టుకోలేక ఏదో ఒక ఉక్రోషాన్ని వారు చూపిస్తూ ఉండటం, ఇదంతా చూసి అబ్బా ఇప్పటి వరకు కూడా నా అనుకున్నానే వీళ్ళు కరెక్ట్ కాదు, వీరు నా వాళ్ళు కాదు అని చెప్పి ఎప్పటికైనా నాకు నేనే ఒంటరి దాన్ని, నాకు నేనే బ్రతకాలి, నన్ను నేనే చూసుకోవాలి, నా సెల్ఫ్ కేరే నాకు ముఖ్యం అని చెప్పి రియలైజేషన్ అంటే రియలైజ్ అయిన పరిస్థితుల్లోకి కూడా వచ్చారు అని కూడా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను మనకి లోపల ఒక దైవత్వం అనేది ఉంటుందన్నమాట. ఆ దైవత్వం అప్పుడప్పుడు మనకి కొన్ని నిజాలు అనేవి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినవి అవి ఏంటి అంటే కనుక, నా అనుకున్నప్పుడు మనకి నొప్పి కలిగితే వారికి కళ్ళల్లో నీళ్లు రావాలి, మనకేదన్నా కానీ ప్రమాదం జరుగుతుందేమోనని చెప్పి వారు భయపడిపోవాలి. అలాగే మనకి ఏదన్నా కానీ ఒక ప్రమాదకరమైన స్థితిలో, ఒక అనారోగ్యమైన స్థితిలో, లేదంటే కనుక ఏదన్నా ఒక డిప్రెషన్లో ఉన్నప్పుడు ఎందుకు ఇంతగా అని చెప్పి మనల్ని మోటివేట్ చేసే విధంగా ఉండాలన్నమాట. అలా ఉండకుండా వారి పనులు వారు చూసుకుంటూ, వారి కేరింగ్ ఏంటో వాళ్ళు చూసుకుంటూ, మిమ్మల్ని ఒక వస్తువులాగా, మిమ్మల్ని ఒక అంటే ఎప్పటికైనా కానీ ఒక అవసరానికి ఉపయోగపడే ఒక యంత్రంలాగా చూస్తున్నప్పుడు వారు ఎంతగా నీ వాళ్ళైనప్పటికీ కా కూడాను నీ వాళ్ళు కాదు అని చెప్పి నువ్వు గ్రహించుకోగలిగినప్పుడే నిజమైన తెలివిగలదానివి. ఎప్పుడైనా కానీ ఎదుటి వారితోటి వాదనకు దిగడం వల్ల ఉపయోగం లేదు అని చెప్పి తెలుసుకోండి. దీని నుంచి కూడా చాలా వరకు నేర్చుకున్నారు. ఎందుకంటే కొంతమందిలో ముఖ్యంగా పెళ్ళైన అమ్మాయిల్లో కానీ అబ్బాయిల్లో కానీ కుంభరాశి వారికి చెందిన వారు చాలా వరకు కూడా వారి యొక్క లైఫ్ పార్ట్నర్, నేను ఇది గతంలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఇప్పుడు చెప్పాల్సిన పరిస్థితి ఇది, మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందనమాట. ఏంటి అంటే కనుక ఇప్పటి వరకు నా అని చెప్పి, నా కుటుంబం అని చెప్పి, నా భార్య లేదా నా భర్త అని చెప్పి, నా బిడ్డలు అని చెప్పి ఒక మీ చుట్టూ మీకు మీరే ఒక బంధాన్ని ఏర్పరచుకున్నప్పుడు ఆ యొక్క బంధంలో నువ్వు ఎదుటి వారికి అంటే నీ యొక్క పార్ట్నర్కి నొప్పి కలిగినప్పుడు, నీ కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తున్నప్పుడు, నీకు నొప్పి కలిగినప్పుడు నీ యొక్క పార్ట్నర్ కళ్ళల్లో నుంచి కూడా నీళ్ళు రావాలి. అలాగే నీ బిడ్డలకి నువ్వు ఎంత చేస్తున్నావో, వాళ్ళకి ఏదన్నా హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు నువ్వు ఎంత జాగ్రత్త పడుతున్నావో, నీకు ఏదన్నా బాలేదు అన్నప్పుడు వారికి కూడా అదే నొప్పి కలగాలి. ఇక్కడ అది కలగట్లేదు, ఇక్కడ ఆ పరిస్థితుల్లో వాళ్ళు లేరు, వాళ్ళు మనం ఏదై ఏది ఏమైపోతున్నా కానీ వాళ్ళు ఒక సేఫ్ జోన్లోనే ఉన్నారు, వాళ్ళ సుఖం వాళ్ళే చూసుకుంటున్నారు అంటే కనుక ఎంతవరకు నువ్వు నీ వాళ్ళు, ఎంతవరకు నిన్ను వాళ్ళు చూసుకుంటున్నారు అని చెప్పి నువ్వు ఒక నిజాన్ని అయితే గ్రహించాలన్నమాట. చాలామంది ఈ యొక్క అబద్ధాన్ని నిజం అనుకుని బ్రతుకుతూ ఉంటున్నారనమాట. ఈ యొక్క అబద్ధంలో వారిని వారే మోసం చేసుకుంటూ ఉంటున్నారు. ఇప్పటికైనా కాస్త కళ్ళు తెరవండి. కుటుంబం అనేది ఇంపార్టెంటే, నేను కాదు అని చెప్పి చెప్పట్లా. ఎవరికి ఎంతవరకు అంతవరకే. కానీ నిన్ను నువ్వు కాల్చుకునేంత, నిన్ను నువ్వు మోసం చేసుకునేంత, నిన్ను నువ్వు కష్టపెట్టుకునేంత, నిన్ను నువ్వు నాలుగు గోడల మధ్య ఏడుస్తూ కూర్చునేంత, నీకు నువ్వు పిచ్చిదానివైపోయేంత ఇంతగా అవసరం లేదు అన్న విషయాన్ని అయితే తెలుసుకోండి. ఇక్కడ నీది ఒక ప్రాణం, నీకు ఒక జీవితం ఉంది. ఈ జీవితంలో నీకు భగవంతుడు కొంత జీవితాన్ని ఇచ్చినప్పుడు దాంట్లో నీకంటూ సంతోషంగా బ్రతికే రోజులు లేను లేవు, వాళ్ళు నీకు కల్పించట్లేదు అన్నప్పుడు నీకు నువ్వైనా కల్పించుకోవాలి కదా, నీకు నిన్నైనా జాగ్రత్తగా చూసుకోవాలి కదా, నీ గురించి నువ్వైనా ఆలోచించుకోవాలి కదా. ఇక్కడ నిన్ను నువ్వు మోసం చేసుకుంటూ ఎదుటి వాళ్ళ బాగు కోరుకోవాల్సినంత అవసరం లేదు అన్న ఒక రియలైజేషన్లోకి రండి. చాలా వరకు కూడా కుంభరాశి వాళ్ళు బాగుపడిపోతారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక అన్నింటికంటే ఒక వ్యక్తితోటి శత్రుత్వం అని చెప్పాను ఇక్కడ నేను. ఇక్కడ వ్యక్తితోటి శత్రుత్వం అంటే ఇక్కడ ఒక రక్త సంబంధంతో శత్రుత్వం, ఒక జీవిత భాగస్వామితోటి శత్రుత్వం అనేది ఇక్కడ మీ జీవితంలో ఎప్పుడూ కూడా ఉంటూనే ఉంటుంది. కానీ ఇది మీకు ఒక రోజుతో పోయేది కాదు, రెండు రోజులతో పోయేది కాదు.
ఇది కొన్నాళ్ళ వరకు వాళ్ళు బ్రతుకున్నంత వరకు లేదా మీరు బ్రతుకున్నంత వరకు కూడా ఇది కంటిన్యూగా కొనసాగుతూనే ఉంటుంది. ఇది ఒక రకమైన మానసికమైన టార్చర్. ఎందుకంటే ఇది ఇటు తెంచుకోలేము, ఇటు పట్టుకోలేము. ఇటు పట్టుకుందాము అని చెప్పి అంటే ఆ యొక్క మైండ్లో వారి యొక్క ఆలోచన మిమ్మల్ని కుదిపేసేటువంటి మాటలు, మిమ్మల్ని టార్చర్ చేసేటువంటి మాటలు, మిమ్మల్ని ఎలాగైనా తొక్కేయాల్సిన మాటలు, మిమ్మల్ని ఒక మానసికమైన ట్రాన్స్లోకి తీసుకువెళ్ళే మాటలు వారి దగ్గర ఉంటాయన్నమాట. ఆ మాటల వల్ల మీరు కనుక కొంచెం డౌన్ అయిపోయినా ఆ డౌన్ డౌన్ అనేది మీరు మళ్ళీ కోలుకోలేరు. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. ఎప్పుడైనా కానీ ఎదుటి వ్యక్తి నుంచి మనకు ఒక నెగిటివ్ అనేది వస్తుంది అంటే కనుక అది మనకి వాళ్ళు ఎంత దగ్గర వాళ్ళైనా కానీ ఈ చెవితో వినటం, ఆ చెవితో వదిలేసేయడం నేర్చుకోండి. అలా నేర్చుకున్నప్పుడే మిమ్మల్ని మీరు చాలా లవ్ చేసుకున్నట్లు. ఇక్కడ ఎదుటి వారిని ప్రేమించడం గొప్ప కాదండి, మనల్ని మనం ప్రేమించుకోవాలి ముందు. మనం నువ్వు ఎదుటి వారిని ప్రేమిస్తే నిన్ను వాళ్ళు ప్రేమించాలి కదా. వాళ్ళు నిన్ను ప్రేమించినప్పుడు వాళ్ళకి నీ మీద ఎటువంటి శ్రద్ధ లేనప్పుడు, ఎటువంటి ధ్యాస లేనప్పుడు పదే పదే నువ్వు ప్రేమిస్తా కూర్చుంటానికి ఇక్కడ నీకేం పని పాట లేదా? నిన్నెవరు చూసుకునే వాళ్ళు లేనప్పుడు నిన్ను నువ్వైనా చూసుకోవా? ఈ ఒక్కటి తెలుసుకోండి. అక్కడ నీకు ఆ వ్యక్తితో శత్రుత్వం ఉంది, వస్తుంది అని అనుకున్నప్పుడు సైలెంట్ అయిపోండి. మూర్ఖులతోటి ఎంత వాదించినా కూడా అక్కడ ఉపయోగం లేదు. మూర్ఖులతోటి వాదన అనవసరం. భగవంతుడు ఎవరికి తప్పు అంటే ఎవరు తప్పు చేస్తే వారికి శిక్ష పడే సమయం అనేది వస్తుంది. ఇది కలికాలం. ఈ యొక్క కలికాలంలో ఎప్పుడు ఎవడు కర్మ చేస్తాడో ఆ కర్మకు తగిన ప్రతిఫలం అనుభవించక తప్పదు. ఇక్కడ నువ్వు మంచిగా ఉండు. నిన్ను ఒక మాట అంటున్నారా, వారు శత్రుత్వం పెంచుకుంటున్నారా, నిన్ను ఏడిపిస్తున్నారా, లేదంటే కనుక నిన్ను అవహేళన చేసి మాట్లాడుతున్నారా, ఉన్న మాటలతోటి లేని మాటలతోటి నీ మీద నిందలు వేస్తూ ఉన్నారా, సరే వేసుకోనివ్వండి. వాళ్ళ నోరు నొప్పుట్టేంత వరకు వేసుకోనివ్వండి. మీరు సైలెంట్గా ఉండండి. అంతా ఈశ్వరుడు చూసుకుంటాడు. ఆయనకు తెలియంది ఏమీ లేదు కదా. అన్ని గ్రహాలను నడిపిస్తారు. శివుడాజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదంటారు. అటువంటిది నిన్ను ఏడిపిస్తున్నారు అంటే కనుక ఆ ఈశ్వరుడు చూడకుండా ఉంటారా? ఖచ్చితంగా చూస్తారు కదా. ఆ ఒక్క విషయం అయితే తెలుసుకుంటే చాలు. ఇలా తెలుసుకున్న దగ్గర నుంచి మీ జీవితం ఒక కొత్త మలుపు అనేది తిరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ అన్ని బంధాలు అనేవి చాలా వరకు, అంటే ఇక్కడ బంధం అంటే బరువే. ఆ బరువు ఉన్నంత వరకు కూడా నీకు భారంగానే అనిపిస్తుంది. ఇక్కడ ఈ భారాలన్నీ దించేసుకున్నప్పుడు నువ్వు ఒక ఫ్రీ బర్డ్ అనమాట. అంటే నువ్వు ఒక స్వేచ్ఛా జీవివి. ఈ స్వేచ్ఛా జీవితంలో నిన్ను నువ్వు కష్టపెట్టుకో. నువ్వు ఏదైతే పని మీద ఉన్నావో ఆ పని మీద ఫోకస్ని పెట్టు. దానికోసం శ్రమించు, దానికోసం ఆలోచించు. దాంట్లో ఎలా నువ్వు ఏదైతే ఆలోచిస్తే ఒక మెట్టు పైకెక్కగలుగుతావో అలా ఆలోచించి ఎవరైతే నిన్ను వేలెత్తి చూపించారో వారి నోటితోటే శబాష్ అనిపించుకునే అంత మంచిగా ఎదిగే నువ్వు చూపించు. నీలో ఆ కసి ఉంది, ఆ పట్టుదల ఉంది. ఎందుకంటే కుంభరాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారు. ఎవ్వరి యొక్క ప్రలోభాలకు గురవ్వరు, ఎవరి మాయ మాటలకి పడరు. ఎదుటివాడు మన గురించి ఏమనుకుంటున్నాడా అని చెప్పి ఆలోచించుకోగలిగే కెపాసిటీ అనేది వాళ్ళ దగ్గర ఉంటుంది. ఆటోమేటిక్గా వాళ్ళు మన నుంచి ఏం ఆశించి మన దగ్గరికి వచ్చారు అనేది కూడా వీరికి తెలుస్తుంది. కాబట్టి ఎక్కడా కూడా డ్రాప్ అవ్వద్దు, ఎక్కడా కూడా మిమ్మల్ని మీరు నిరుత్సాహపరచుకోవద్దు. మీకు మీరే మోటివేట్ చేసుకొని మిమ్మల్ని మీరే మర్చిపోయేంత వరకు కూడా శ్రమ పడుతూనే ఉండండి, కష్టపడుతూనే ఉండండి. ఆ ఫలితం వచ్చింది చూసారు, ఆ ఫలితం వచ్చినప్పుడు మీ లైఫ్ అనేది మీకు ఒక నిజంగా ఒక అద్భుతంలాగా కనిపిస్తుంది. ఆ అద్భుతం కనిపించేంత వరకు మిమ్మల్ని మీరే నమ్ముకోండి, మిమ్మల్ని మీరే ప్రేమించుకోండి, మిమ్మల్ని మీరే కేర్ తీసుకోండి, మీ గురించి మీరే ఆలోచించుకోండి. ఇక ఏవి కూడా పట్టించుకోవద్దు. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే ఈ మూడు రోజులు కూడా మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా కొన్ని అప్ అండ్ డౌన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అప్ అంటే డౌన్ అయిపోయినప్పుడు అయ్యో నా పని అయిపోయింది అని చెప్పి అనుకోవద్దు. అప్ అవ్వడానికి ఏం ఆలోచించాలో అది ఆలోచించుకోండి. ఖచ్చితంగా మీకు ఇప్పుడు గురుబలం తోడుగా ఉంది. అలాగే ఏళ్ళనాటి శని దశ మూడవ దశలో మీకు శని భగవానుడు వెళ్తూ వెళ్తూ మంచి చేసే వెళ్తారు. సో దాని గురించి అయితే అస్సలు ఆలోచించొద్దు. చాలా హ్యాపీగా, చాలా చక్కగా, చాలా స్మూత్గా లైఫ్ అనేది వెళ్ళిపోతుంది, మంచిగా గడుస్తుంది. ఎక్కడ కూడా మీరు మిమ్మల్ని మీరు తక్కువ చేసి చూసుకోవద్దు. ఇక కుటుంబ పరంగా కూడా చూసుకుంటే కొన్ని చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేవి వస్తాయి, వాటిని కూడా పెద్దగా లెక్క చేయొద్దు. అంతా కూడా మంచి జరుగుతుంది. ఎక్కడా కూడా భయపడొద్దు. ఫస్ట్ ఆ విషయం తెలుసుకోండి. మీకు ధైర్యమే మీకు లక్ష్మి అనమాట. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. కుదిరినప్పుడల్లా కూడా ఈశ్వరుని గుడికి వెళ్ళండి, ఈశ్వరునికి అభిషేకం చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే కుదిరినప్పుడల్లా కూడా బాబాగారి యొక్క గుడికి వెళ్ళే ప్రయత్నం చేయండి. బాబాగారి యొక్క దర్శనం వల్ల కూడా మీకు చాలా అద్భుతాలు జరుగుతాయి. అలాగే మీకు చేతనైనంత వరకు మీ స్తోమతకి తగ్గట్లుగా మీరు ఎప్పుడైనా ఎవరికైనా కానీ హెల్ప్ చేసే ప్రయత్నం చేయండి. ఆపదలో ఉన్న వారికి దానం చేసే ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు చాలా వరకు మంచి అనేది జరుగుతుంది. శనివారం పూట ఎప్పుడైనా నవగ్రహాల దగ్గరికి వెళ్ళినప్పుడు శనేశ్వరునికి తైలాభిషేకం చేసి నువ్వులు బెల్లం కలిపిన లడ్డూను నైవేద్యంగా పెట్టి చక్కగా నువ్వుల నూనెతోటి దీపారాధన చేయండి. దీనివల్ల మీకు చాలా వరకు కూడా శనేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. ఆయన అనుగ్రహం కనుక మీకుంటే అంతా కూడా మంచిగా జరుగుతుంది. ఎందుకంటే మీ రాశికి అధిపతి ఆయనే కాబట్టి అంతా కూడా ఆయన మంచి జరిగేలా చూస్తారు. శని ఎప్పుడూ కూడా చెడు కాదండి, మంచి వాళ్ళకి మంచి చేస్తారనమాట. ఆయన కూడా భగవంతుడే కాబట్టి ఎక్కడా కూడా మీరు భయపడాల్సినంత అవసరం లేదు.
ఎవరికి కూడా ఎవరి మాయ మాటలకి కూడా పడిపోకండి. మీకు అవతలి వ్యక్తిని అంచనా వేయగలిగే టాలెంట్ ఉంది. అలాగే అవతలి వ్యక్తి మోసం చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు మొహమాట పడుతున్నారు. ఆ మొహమాటాన్ని కాస్త దూరం చేసుకొని ఒక్కొక్కసారి అవతలి వారికి ఇచ్చి పడేయాలి అన్నది కూడా తెలుసుకోండి. అర్థమైంది కదా? మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. ఇది కనుక మీకు అంటే మీ జీవితానికి దగ్గరగా ఉంటే ఎస్సక్క అని చెప్పి కామెంట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ ఈశ్వరుని అనుగ్రహం అనేది మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అంటే ఇది ఎవరికైతే టచ్ అవుతుందో వాళ్ళు మాత్రం కామెంట్ చేయకుండా మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు కూడా అప్పుడు తెలుస్తుంది అనమాట నిజంగా టచ్ అవుతుంది అని చెప్పి నాకు కూడా కొంచెం మోటివేట్గా ఉంటుందన్నమాట. మరి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు కూడా ఈశ్వరుని అనుగ్రహం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.